కుంచుకో బోబన్ షాలిని కాంబినేషన్లో తెరకెక్కిన బ్లాక్ బస్టర్ మలయాళ సినిమా నిరం ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం నువ్వే కావాలి. Tarun Richa జంటగా నటించిన ఈ సినిమాలో సాయి కిరణ్, వర్ష ముఖ్య పాత్రల్లో అలరించారు. కె విజయభాస్కర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని ఉషాకిరణ్ మూవీస్ పతాకంపై రామోజీరావు నిర్మించారు. త్రివిక్రమ్ సంభాషణలు సమకూర్చిన నువ్వే కావాలికి కోటి సంగీతం ఓ ఎసెట్గా నిలిచింది. రెండు వేల సంవత్సరం అక్టోబర్ పదమూడున విడుదలై సంచలన విజయం సాధించింది నువ్వే కావాలి. అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం పద్దెనిమిది కేంద్రాల్లో రెండు వందల ఇరవై ఐదు రోజులకు పైగా ఆడింది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే శ్రీకాకుళం కీర్తిక, విజయనగరం శివరంజని, విశాఖపట్నం లీలామహల్, రాజమండ్రి ఊర్వశి, కాకినాడ శ్రీదేవి, ఏలూరు కల్పన, భీమవరం mini Mahalakshmi, Vijayawada Shanti, Machilipatnam mini Revathi, Guntur Pallavi deluxe, Tenali mini Sangameshwara, Nellore Leelamahal, Tirupati mini Pratap, Kadapa Sudha, Anantapur Gautami, Kurnool Apsara, Hyderabad Odeon, Warangal Kakatiya. Dear viewers, అప్పట్లో మీరు నువ్వే కావాలి సినిమాని ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.